ఊరు కిందన కనబడుతుంది.
హ్మ్.
ఒక ఊరు కింద కనబడడానికి ఒక లక్ష కోట్లు ఖర్చు అవుతుంది.
హ్మ్.
లక్ష కోట్లు అంటే రాష్ట్రంలో అసలు ఇంకే పథకం చేయడం మానేయాలి.
అంతే. అవును.
ఇప్పుడు ఏడాదికి నలభై ఐదు వేల కోట్లు సంక్షేమం ఉంది, అది ఆపేసేసి ఓ మూడేళ్ల పాటు డబ్బులేమి ఇవ్వకుండా పెడితే అక్కడ ఒక చిన్న ఊరు తయారవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పంచాయతీకి ఎక్కువ, మున్సిపాలిటీకి తక్కువ అన్నటువంటి ఊరు తయారవుతుంది, ఇరవై తొమ్మిది గ్రామాలు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇతను కాడు వదిలేశాడు.
హ్మ్.
ప్లస్ అక్కడ ఇప్పుడు ఆ లీగల్ లిటిగేషన్స్ సవా లక్ష ఉన్నాయి.
హ్మ్.
ఎవరు వచ్చినా అది పరిష్కరించడం గుండెల మీద కుంపటే.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ భూమి వాళ్ళకి ఇవ్వడంలోనూ వివాదాలు ఉన్నాయి, ఎస్ఐండ్ భూముల మీదనే వివాదాలు ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ పరిష్కరించాలంటే అది దశాబ్దాలు పట్టుద్ది.
హ్మ్.
ఎందుకంటే ఇవన్నీ సివిల్ మ్యాటర్స్.
హ్మ్.
సివిల్ మ్యాటర్స్ అంటే తరతరాలు కొట్టేసుకోవాలి. అంత దరిద్రాన్ని సృష్టించారు.
ఇరవై ఏడవ తేదీ నుంచి ప్రచారంలో దిగబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే, అంటే బయట చెప్తుంది మనకు అందుతున్న సమాచారం. ఇరవై ఐదు లోపు మొత్తం లిస్టులన్నీ క్లోజ్ చేసేస్తారు, అభ్యర్థులను ప్రకటించేస్తారు. తర్వాత ఆ నెక్స్ట్ వెంటనే ప్రారంభిస్తే వాళ్ళ నుంచి వచ్చే నిరసనలు కానీ వ్యతిరేకతలు కానీ, అంటే ఉత్తరాంధ్రలో కూడా తట్టుకోవడం, లేదంటే ముందుగా ఒక ప్రిపరేషన్తోనే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి నుంచి ప్రారంభించారు అని ప్రారంభిస్తున్నారు అనుకోవచ్చు.
నేను అనుకోవడం అయితే విశాఖ రాజధాని పాలన ఆధారం బేస్ చేసుకునినే అతని కార్యక్రమం అక్కడి నుంచి పెడుతున్నాడు. అంటే రాష్ట్రంలో బాగా వెనుకబడినటువంటి ప్రాంతాలు ఉత్తరాంధ్ర, రాయలసీమ.
ఉమ్. అవును. అవును.
రాయలసీమలో నేతలు ధనవంతులు.
ఉమ్.